నా పేరు హనుమంతరావు నాయుడు, గంగపట్నం, నెల్లూరు జిల్లా. మాది ముఖ్యంగా నా వృత్తి వ్యవసాయం. నేను వ్యవసాయంలో కానీ తర్వాత ఆక్వాకల్చర్ కూడా చేశాను. ఆక్వాకల్చరు, హార్టికల్చరు అన్ని అన్ని రకాల వ్యవసాయం చేస్తుంటాను. ఆక్వాకల్చర్లో రీసెర్చ్ ప్రాజెక్టులు కూడా సిబాతో, ఎన్ఎఫ్డిబితో కలిసి రీసెర్చ్ ప్రాజెక్టులు కూడా చేశాను. ఇప్పుడు ఈ ఈ పౌల్ట్రీకి దేనికి వచ్చారని అంటే యాక్చువల్గా ఆక్వాకల్చర్లో పొలం చాలా లో ప్రొఫైల్లో ఉంది, వాళ్ళకి ఆ కట్టలు చాలా ఖాళీగా ఉంటాయి. అందువల్ల ఆసిల్ ఆసిల్ అనే వెరైటీ ఇక్కడ డెవలప్ చేశారు. ఇండో ఇండో హైబ్రిడ్ మన కోటయ్య గారు నాకు పరిచయం చేశారనమాట. మేము పరిశ్రమ టైప్లో కాకుండా రైతులకి అడిషనల్ ఇన్కమ్ అడిషనల్ ఇన్కమ్ వచ్చేదానికి ఇది అవకాశం ఉంటుందని నాకు ఆలోచన వచ్చింది. అందువల్ల నేను కొద్ది కొద్దిగా, అంటే పెద్ద మొత్తం పరిశ్రమలాగా దాని మీద ఆధారపడలేదు. బ్యాక్యార్డ్ కల్చర్ బ్యాక్యార్డ్ కల్చర్ అంటే ఆక్వాకల్చర్లో కూడా వాళ్ళ పొలాల్లో బ్యాక్యార్డ్ కల్చర్గా పెట్టుకుంటే పెట్టుకుంటే మెరుగు మెరుగు అవుద్దని ఒక ఆలోచన వచ్చింది నాకు.
పెరటి కోళ్ళ పెంపకంలా స్టార్ట్ చేశారు.
అందువల్ల నేను ఫస్ట్ ట్రై చేశాను, బాగానే సక్సెస్ అయింది, కొద్దిగా సక్సెస్ అయింది, బాగానే సక్సెస్ అయింది. తర్వాత కొంతమంది రైతులు కూడా ఇంట్రడ్యూస్ చేశాను అనమాట నేను, ఈ విధంగా చేసుకుంటే మీకు బాగుంటుంది అని. నిజమే వాళ్ళు అయితే దీంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటంటే వ్యాక్సినేషను అవన్నీ పద్ధతిగా చేయాలా, మేతలు కూడా మేతలు కూడా ఎక్కువ లేదు, కానీ వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో కానీ ఏదో ఏమన్నా అజాగ్రత్త చేసినా కూడా అది టోటల్గా ఫెయిల్యూర్ అవుతుంది.
ఈ వ్యాక్సినేషన్ ప్రొసీజరు ఆ టైం టైం టేబుల్ ఎలా ఉంటుంది సార్ ఒకసారి చెప్పండి. వీటిలో వ్యాక్సినేషన్ టైం టేబుల్ షెడ్యూల్ చెప్పండి.
ఏంటి Vaccination time table అంటే ఫస్ట్ చేయగానే దీనికి చేస్తారు, దీనికి
Vaccination time table schedule. లసోటనా, ఆర్డీనా, ఏంటిది?
డబ్బులు అదే చేస్తారు. ఎక్కువ టైం టేబుల్ మామూలుగా కల్చర్ చేసేంత టైం టేబుల్ కూడా దీనికి చేయాల్సిన అవసరం లే. ముందు ఫస్ట్ వ్యాక్సినేషన్ అంటే గొరక గొరక రాకుండా చేయాలి, అది దానికి రాకుండా చేయాలి.
సిఆర్డి చేస్తారు.
అది చేస్తే ఫస్ట్ మిగతా అన్నీ కంట్రోల్ అవుతాయి అనమాట, మెయిన్ అది. తర్వాత ఏంటంటే ఆసిల్, ఈ ఈ ఆసిల్ అనేది పెంచుకున్నప్పుడు మేము మార్కెట్లో దానికి మాంసానికి కాంపిటేటివ్గా అమ్మలేకపోతున్నాం. ఎందువల్లంటే దీని నాటుకోడికి నాటుకోడి అంటారా కానీ నాటుకోడికి దీని మాంసానికి అంత రేటుకి ఇది కొనరు. నాటుకోడి నాటుకోడి మె మెటీరియల్కి మెటీరియల్ కొనరు. అదొక డ్రాబ్యాక్ దీనివల్ల. అంటే చాలా కొద్ది ఇది పరిశ్రమ టైప్లో కాకుండా బ్యాక్యార్డ్లో చేస్తారు కాబట్టి. తర్వాత నేను మిగతా ఈ మిగతా వెరైటీస్లో బ్యాక్యార్డ్ పెంచుకునే ఈ కోళ్ళల్లో చాలామంది రైతులను కూడా అడిగాను. అవి కూడా చూశాను అన్నమాట. నేను చూసినా కూడా ఇదే చాలా మెరుగవుద్ది, ఐసీల్ అసీల్ వెరైటీ మెరుగవుద్ది ఎట్టి పరిస్థితుల్లో కూడా. వీళ్ళు డెవలప్ యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేసింది అవి కూడా ఆ రైతులను కూడా అడిగాను. పెద్ద పైన మాంసాన్ని కొనేవాళ్ళు దీనికి ప్రిఫర్ చేసినట్టు దానికి ప్రిఫర్ చేయటం లేదు. గుడ్లు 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 కూడా ఇదే ఎక్కువ పెట్టేటట్టుంది దానికంటే కూడా.
టేస్ట్ బాగుంటుంది.
ఇది ఇది కూడా పనిచేస్తుంది. అదే నా ఆలోచన.
ఓకే
ఇక్కడ నేను నాకు ఇంట్రెస్ట్ అనమాట. నేను వ్యవసాయంలో కానీ ఆ రీసెర్చ్ ప్రాజెక్ట్ కూడా చేశాను. సిబా చేప అని చెప్పేసి సీబాసు సీబాస్ అంటే ఇక్కడ పండుగప్ప అంటారు. సిబా company Central Institute of Brackish Water National Fisheries Development కార్పొరేషన్తో కూడా కలిపి రీసెర్చ్ ప్రాజెక్ట్ చేసాను. చాలా సక్సెస్ అయింది. అప్పుడు అప్పుడు దాకా సిబా అంటేనే సీబాస్ అంటేనే ఎవరికి ఫార్మర్స్కి కానీ ప్రజలకు కానీ తెలియలేదు. మేము సక్సెస్ చేసాం అనమాట. దేశం అంతా కలిసి బాగా పేరు పొందింది ఆ చేప. ఆ విధంగా ఇది కానీ బ్యాక్యార్డ్ నేను పరిశ్రమల గురించి చెప్పడం లేదు. చిన్న రైతులకి వెనక వైపు పెంచుకుంటే వాళ్ళకి అడిషనల్ ఆదాయం వస్తుందని చెప్తున్నాను.
సార్, స్టార్టింగ్ ఈ బర్డ్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎన్ని బర్డ్స్తో మీ కెపాసిటీతో మీరు స్టార్ట్ చేశారు? మీరు తెచ్చుకున్న తర్వాత ఎదుర్కొన్న ఫస్ట్ ఛాలెంజెస్ ఏంటి?
నేను చాలా తక్కువ అంటే రెండు వందలు మూడు వందలు బర్డ్స్ చేశాను. అవి రెండు వందలు మూడు వందలు బర్డ్స్ సక్సెస్ అయినాయి. తర్వాత కొద్ది కొద్దిగా అంతకంటే ఎక్కువ చేసేదానికి మాకు మేము పరిశ్రమ కాదు మాకు ఇది, అండ్ ఎంతమంటే అడిషనల్ ఇన్కమ్.
ఓకే
అందువల్ల ఇది వాడుకునేది వాడుకోవచ్చు. అంటే గుడ్డు కూడా ఒకరి ఇంటికి పోకుండా, గుడ్డు కానీ కోడి కానీ ఒకరి ఇంటికి మనం నాటుకోళ్ళు ఎలా పెంచుకున్నామో అలాగ పెంచుకుంటే చాలామంది రైతులు కానీ అలాగా చేయగలిగితే మొత్తం మీద నెల్లూరు సిటీస్ నుంచి మాంసం పల్లెల్లోకి రాకూడదు. నా ఆలోచన ఏంటంటే ఎక్కడ మాంసం కానీ ఎక్కడ కానీ అక్కడ తయారైతే అందరికి ఎంప్లాయ్మెంట్ వస్తుందనే ఒక ఉద్దేశం.
ఓకే, ఒక రెండు వందల యాభై కోళ్ళు మన ఇండిబ్రో మనం పెంచుకుంటే మీరు రెయిన్బో రోస్ట్రా, మీరు దీంట్లో ఏ బ్రీడ్ అసీలా, రెయిన్బో రోస్టా, ఇండిబ్రోనా ఏది తీసుకున్నారు? అది తీసుకుంటే దానికి వచ్చినటువంటి ఫీడు, సీడు, మెయింటెనెన్స్ ఎంత వచ్చింది మెడికల్ మేనేజ్మెంట్గా, ఎన్నాళ్ళకి మీకు ఎంత ఖర్చు ఉంది, మీకు ఎంత మిగిలింది మీరు తీసుకున్న దానికి చెప్పండి.
చెప్తాను. అది నేను చెప్పలేను, అది చెప్పలేను. అది నా నేను చెప్పిన లెక్క తప్పు అవుతుంది.
సరే సరే,
ఏమంటే అది సైంటిఫిక్గా చేయలేము. అది అంటే రైతుగా చేశాను, అది నేను సైంటిఫిక్గా చేయలేదు కాబట్టి ఏమంటే రైతు రైతు తరహాగా నేను చెప్పాను కదా మొదట్లోనే,
ఓకే సార్.
ఇది పరిశ్రమ కాదు, ఇది ఇది పరిశ్రమ. మేము పరిశ్రమ కాదు, బ్యాక్ యార్డ్ బ్యాక్ యార్డ్ లేక బ్యాక్ యార్డ్ లాగా చేసాం కాబట్టి అంతవరకే చెప్పాను నేను.
నా పేరు జి హరిబాబు, కృషి న్యూట్రిషన్ కంపెనీలో డీజీఎంగా ఉన్న. కృషి Tamil Nadu based company, poultry feed and dairy feed, almost all feed, quails, నాటుకోడి అన్ని ఫీడ్ కంపెనీ చేస్తారు. పెరుందరైలో ఓన్ మిల్ అంతా ఉంది. కంపెనీలో పన్నెండు మంది డాక్టర్లు ఉన్నారు. ఎక్స్పీరియన్స్, ఎక్సలెన్స్ పర్సన్స్ ఉన్నారు. కంపెనీ వచ్చింది ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఫైవ్ స్టేట్లో బిజినెస్ చేస్తున్నాము. ఫ్యూచర్ వచ్చింది బ్రీడర్ ఫామ్, బ్రాయిలర్ ఇంటిగ్రేషన్ ఇదంతా కూడా ప్లాన్ చేస్తున్నాము. క్వాలిటీ వచ్చింది సౌత్ ఇండియాలో quality based company. Monthly sale వచ్చి సిక్స్టీ థౌజండ్ ప్లస్ ఉంది. Monthly turn over two thousand four hundred crores turn over ఉంది. కంపెనీ చాలా big company, quality based company.
Sir, ఇది ఇక్కడ మీకు ఉన్నటువంటి దాంట్లో ప్రొడ్యూస్ బేస్లో మీ స్పెషలైజ్డ్ ఏంటి సార్? దేంట్లో మీరు హోమ్ గట్ పెల్లెట్స్ వీటన్ని కనపడతా ఉన్నాయి.
మొత్తం మొత్తం pelletized feed, quality service.
So మార్కెట్లో ఉన్నటువంటి ప్రోడక్ట్లో మీ ప్రొడక్ట్ వాడటం వల్ల లైఫ్ స్టాక్లో ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటి sir?
Live stock growth, for example eggs అన్న ఎగ్ Production ఇంక్రీజ్ అవుతుంది. బ్రాయిలర్ అంటే బ్రాయిలర్ మంచి గ్రోత్ వస్తుంది. మిల్క్ ఈల్డింగ్ బాగుంటుంది. అట్లే మన దగ్గర కాఫ్ ఫీడు, షీప్ ఫీడు, ఇట్లా అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఫ్యూచర్ గ్రోత్ అంతా మంచిగా ఉన్నది.